నుంచి వచ్చి నీ మతం ఇదా కాదా అని ఐడెంటిటీ కార్డ్స్ను చూసుకొని మరి ముప్పై నాలుగు గుండ్లను ఒకేసారి ఒక వ్యక్తిలోకి దింపాడంటే ఎంత కిరాతకంగా దింపారో వారి దౌర్జన్యానికి ప్రతీక. దయచేసి అందరూ కళ్ళు మూసుకొని వారికి మౌనాన్ని పాటించవలసిందిగా, వారి ఆత్మకు శాంతి కలగాల్సిందిగా కోరుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you so much అండి. వారి ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ దయచేసి అందరూ ఆసీనులు కావాల్సిందిగా కోరుతున్నాము. ఇరవై నాలుగవ స్థానం నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని రెండవ స్థానానికి తీసుకువెళ్ళినటువంటి ఈనాటి దిగ్విజయ సందర్భంగా మనం ఒక చక్కటి కార్యక్రమాన్ని నిర్వహించుకోబోతూ ఉన్నాం. దీనికి ఆద్యంగా మొట్టమొదటగా జ్యోతి ప్రకాశనంతో కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా మన గౌరవనీయ అతిథి వరేణ్యులను అలాగే ప్రత్యేకంగా